మనం వినాయకుని పూజ మీద కూర్చుంటాం కదా, దండ పెద్దది కూర్చున్నావా చిన్నదా?
పెద్దది. మన వినాయకుడు 5.5 ఫీట్లుండు. పెద్ద దండ గుచ్చాలి. బంతిపూలు తెప్పించినావు కదా, ఈ దండ గుచ్చేది ఒకటి మిగిలిపోయింది. తమలపాకుల దండ ఒకటి గుచ్చాలి, బంతిపూల దండ ఒకటి గుచ్చితే అయిపోతాయి. పూజకు సంబంధించిన పనులు రెడీ అయ్యి పంతులు ఫోన్ చేస్తే వస్తాడు, పూజ స్టార్ట్ అవుతుంది అప్పుడు.
సరిపోతాయా పూలు?
సరిపోతాయి.
ఎన్ని దండలు కూర్చున్నావు?
రెండైతే రెండు గుచ్చుతా, ఒకటైతే ఒకటి గుచ్చుతా. పెద్దగుండు కదా గణపతి.
మొత్తం కొంచెం కొన్ని పుల్ల పూలు ఉంచు.
ఉంచుతా. బంతి పూలు బాగున్నాయి. ఏ ఏ ఏ ఊరు కానించి తెప్పించినాం మనం?
మునుగోడు.
మునుగోడు మండలం.
మునుగోడు మండలం లోకల్ చొల్లేడు రోడ్.
చొల్లేడా?
మా ఫ్రెండ్ రాసమాల శ్రీరాములు అని బంతిపూల సాగు చేస్తుండు, అతని కాంచి తెప్పించిన.
సో ఎవరైనా సబ్స్క్రైబర్స్ కావాలంటే మెసేజ్ పెట్టండి, ఆయన ఫోన్ నెంబర్ నేను పెడతా. నా సబ్స్క్రైబర్స్ బతుకమ్మకు కానీ ఏమన్నా ఫెస్టివల్స్ కావాలనుకున్నట్లయితే ఫోన్ నెంబర్ పెడతా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు కావాలా వద్దా. బంతిపూలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజు మాకు కావాలంటే తోట నుంచి తెంపించిండు. ఫోన్ చేసినాము మేము, మా సార్ కూడా పోలేదు, ఆయనే వేరే వాళ్ళతో పంపించిండు. అన్న ఇట్లా పూలు కావాలి నాకు, ఇట్లా పంపిస్తావా మరి, ఇట్లా నేను రావడానికి వీలు కుదరట్లేదు అని అన్నాడు. ఇంకెందుకన్నా నేను తెంపి పంపిస్తలే, తెలిసిన వాళ్ళు వస్తుర్రు అని వాళ్ళ బట్టి బస్తాలు పెట్టి రెండు కవర్లలో కట్టి, రెండు రకాలు అవుతున్నాయి ఆయన కాడ, రెండు కవర్లలో కట్టి మంచిగా పంపించిండు. సాయంత్రం అయితేనే ఉంది, వస్తాడు పంతులు.